విద్యార్థులు క్రమశిక్షణతో చదివి పదవ తరగతి ఫలితాలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని, తద్వారా పాఠశాలకు, మండలానికి మంచి పేరు తీసుకురావాలని విశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి ప్రేమ్ కుమార్ ఆకాంక్షించారు. విశాఖ జిల్లా చినగదిలి మండలం చంద్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ ఫార్మా సంస్థ దివీస్ ల్యాబొరేటరీస్ తమ సామాజిక బాధ్యతలో భాగంగా సుమారు ముప్పై ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులకు ఎనిమిది లక్షల యాభై వేల వ్యయంతో మెటీరియల్ను సమకూర్చింది. రాబోయే రెండు వేల ఇరవై ఆరు పదవ తరగతి వార్షిక పరీక్షలకు సిద్ధమవుతున్న చంద్రంపాలెం ఉన్నత పాఠశాల నూట నలభై ఏడు మంది విద్యార్థులకు డీసీఈబీ ప్రచురించిన ఆల్ ఇన్ వన్ స్టడీ మెటీరియల్తో పాటు పెన్నులను డీఈఓ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దివీస్ ప్రతినిధులు టి సురేష్ ఇతరులు మాట్లాడుతూ, విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం తమ వంతు సహాయం అందిస్తున్నామని, విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థి కమిటీ చైర్మన్ గుదే అచ్యుతరావు, కమిటీ సభ్యులు అప్పలరాజు, స్వప్న, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మెలుగు వెంకట్రావు, డీసీఈబీ ప్రతినిధులు, పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. ఈ సహాయం అందించిన దివీస్ యాజమాన్యానికి పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ మెటీరియల్ ఇవ్వడానికి నాకంటే ముందు ఆయన ప్రతిసారి ఒక వంద ఫోన్ చేస్తుంటారు, ఏమవుతుందని, ఎలా చేస్తున్నారని. నేను జిల్లా మొత్తం అడిగాను, ఆయనకి జిల్లా మొత్తం ఇవ్వమని చెప్పాను, ఇస్తాం అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఎక్కడైనా బడ్జెట్ అనేది ఎక్కడైనా ఉంటుంది, దానికోసం భీమిలి మండలానికి ఇస్తామన్నారు. కానీ ఇదే మండలం, కానీ దీనికి స్పెషల్గా ఆయన తీసుకొని ఏడు వందల అరవై ఒక్క మంది, ఏడు నలభై ఏడు మందికి కూడా ఇచ్చారు. చప్పట్లు కొట్టడం కాదు,
అది అది రావడానికి మాత్రం డిఈఓ గారే కారణం. ఏది ఇచ్చినా, ఎక్కడ ఇచ్చినా, ఇవ్వకపోయినా పర్వాలేదు, చంద్రంపాలెం స్కూల్ మాత్రం ఇవ్వాలి.
ఇది మొత్తం చూసారా. ఈ డిజైన్ చేయడానికి కూడా ఆయన ప్రతి నిమిషం కూడా నాకు కాల్ చేసేవారు, ఏ ముందు ఏం ఉండాలి, ఎలా చేయాలి అనేసి ప్రతిదీ కూడా మనం ఆయనతో చేయించాం. ఈ బుక్ వచ్చిన వెంటనే పాస్ అయిపోతామా? తలకెక్కాలంటే తలకింద పెడితే అయిపోద్దా? తెలివైన వాళ్ళు ఏం చేస్తారు, ఇందులో చదువుకుంటారు. ఇందు ఇది చదివితే మీకు ఖచ్చితంగా హైయెస్ట్ మార్క్స్ వస్తాయి. దీంతో పాటు ప్యారలల్గా ఏం జరుగుతుంది ఇప్పుడు మనకు తెలుసా? Daily test hundred days action plan జరుగుతుంది. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ మీరు ఎన్ని ఎగ్జామ్స్ రాస్తారో తెలుసా? ఎన్ని ఎగ్జామ్స్ రాస్తారో తెలుసా? ఎన్ని? ఫిఫ్టీ Fifty three.
మన పాఠశాలకు దివీస్ వారు చేస్తున్న సహాయ సహకారాల్లో ఎన్నో ఉన్నప్పటికీ అందులో భాగంగానే ఈరోజు మీకోసం ఎస్ఎస్సి ఎవరైతే విద్యార్థులు వెళ్తున్నారో వారందరి కోసం కూడా స్టడీ మెటీరియల్ మన ప్రభుత్వం వారు ఏదైతే మనకి తయారు చేశారో అదే మెటీరియల్ని ఇవ్వడానికి ముందుకు వచ్చిన మన దివీస్ తాలూకు సభ్యులందరూ కూడా మన ముందున్నారు. అందులో మన జనరల్ మేనేజర్ గారు ఉన్నారు, సురేష్ కుమార్ గారు ఉన్నారు, అదేవిధంగా వారి సిబ్బంది అందరూ కూడా ఆసీనులై ఉన్నారు. పాఠశాల విద్యను మనం పూర్తి చేసాం. ఇక రెండు వందల ఇరవై రోజుల పాటు మనం ఈ పాఠశాలలో చదువుకుంటూ ఉన్నాం. ఏడు సబ్జెక్టులు, ఉపాధ్యాయులు, రకరకాలైన కార్యక్రమాల్లో మధ్యలో భాగంగా మనం ఇవన్నీ కూడా చేసుకుంటున్నాం. మరి ఎన్ని మనం ఆటలు పాటలు ఉన్నప్పటికీ కూడా చదువు అనేది మనకి ప్రధానమైన పాత్ర పోషిస్తుంది కదండి. టెన్త్ క్లాస్ పాస్ అయితే మీ తర్వాత భవిష్యత్తు ఎటువైపు వెళ్ళాలనేది మనకి ఖచ్చితంగా నిర్దేశం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మరి ఆ టెన్త్ క్లాస్ మీరు పాస్ అవ్వాలి కదా, ఖచ్చితంగాను పాస్ అవ్వాలంటే మీరు ఈ సంవత్సరం మీరు ఏదైతే విద్యను అభ్యసించారో, సబ్జెక్టులు మీరు నేర్చుకున్నారో అవన్నీ కూడా మనం పూర్తి చేయడం జరిగింది. పరీక్ష సమయం ఆసన్నమైంది, దగ్గరికి వచ్చింది.
To the students preparing for the final exam, study regularly with a simple timetable. Focus on understanding concepts. Should focus on understanding concepts rather than లో rote learning. అంటే బయట బట్టి పట్టొద్దు, అర్థం చేసుకొని చదవండి. Practice previous question papers. ఇంతకుముందు ప్రశ్న క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని ప్రాక్టీస్ చేయండి. And clear doubts immediately. ఏదన్నా డౌట్ వస్తే మీరు ఇమీడియట్గా టీచర్స్ని అడిగి క్లియర్ చేసుకో.